ఆగమన కాలం కొవ్వొత్తుల అర్థం.
మొదలుపెట్టే ముందు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తించాలి. ఆగమన కాలంలో 4 వారాలకు 4 కొవ్వొత్తులు ఉంటాయి. కొన్ని చర్చిల్లో ఐదవది కూడా ఉంటుంది. మధ్యలో ఉంచే తెల్లటి క్రీస్తు కొవ్వొత్తి. దీనిని క్రిస్మస్ రోజున వెలిగిస్తారు. ఆగమన కాలం మనలను సిద్ధం చేస్తుంది. క్రిస్మస్ ఆ సిద్ధతను సంపూర్ణం చేస్తుంది. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక వెలుగు ప్రయాణంలోకి తీసుకెళ్తాను. ఒక పుష్పగుచ్చము, 4 కొవ్వొత్తులు మరియు వాటి జ్వాలలలో దాగ ఉన్న అందమైన సందేశం గురించిన కథ. ఆగమన కాలం మొదటి వారంలో మనం ఒక ఊదా రంగు కొవ్వొత్తిని వెలిగిస్తాము. గది మౌనంతో నిండిపోతుంది. అప్పుడు ఆ మొదటి చిన్న కాంతి చీకటిలో మృదువుగా పుట్టుకొచ్చే ఒక వెలుగు శ్వాసలా మెరుస్తుంది. ఆ వెలుగు శాశ్వత వాగ్దానాన్ని గుర్తుచేస్తుంది. ధైర్యంగా ఉండు, నేను త్వరలో వచ్చుచున్నాను. ఈ కొవ్వొత్తి ఆశను సూచిస్తుంది. యుగాల తరబడి ప్రజలు మెస్సియ కోసం ఎదురుచూస్తూ ఉంచుకున్న ఆశ. జీవితం భారంగా అనిపించినప్పుడు మనం కలిగి ఉన్న అదే ఆశ. ఆగమన కాలం రెండవ వారంలో మరొక ఊదా రంగు కొవ్వొత్తిని వెలిగిస్తాము. అది విశ్వాసపు కొవ్వొత్తి. అది మరియమ్మ మరియు యోసేపు బెత్లెహేముకు చేసిన ప్రయాణాన్ని మనకు గుర్తుచేస్తుంది. మార్గం దీర్ఘంగా, కష్టంగా ఉన్న పూర్ణ విశ్వాసంతో నడిచిన ఆ పవిత్ర ప్రయాణాన్ని. ఈ కొవ్వొత్తి మనకు ఒక సత్యాన్ని నేర్పుతుంది. విశ్వాసం అంటే కేవలం నమ్మడం మాత్రమే కాదు. పూర్తి మార్గం కనిపించకపోయినా ముందుకు ఒక్క అడుగు వేయడం కూడా విశ్వాసమే. మూడవ కొవ్వొత్తి గులాబీ రంగులో ఉంటుంది. అది ఆనందపు కొవ్వొత్తి. దూతలు ఆకాశాన్ని శుభవార్తతో నింపినప్పుడు యాజకులైన గొర్రెల కాపరులు పొందిన అపారమైన ఆనందాన్ని ఈ కొవ్వొత్తి మనకు గుర్తుచేస్తుంది. మరి మనకు ఈరోజు ఈ కొవ్వొత్తి ఆగమన కాలం సగానికి చేరుకున్న ఆనందాన్ని గుర్తుచేస్తుంది. ఎదురుచూపు సగమైంది, క్రిస్మస్ మరింత చేరువైంది. ఆగమన కాలం నాలుగవ వారంలో మనం చివరి ఊదా కొవ్వొత్తిని వెలిగిస్తాము. అది శాంతిని సూచించే కొవ్వొత్తి. ఇది క్రిస్మస్ రాత్రి దేవదూతలు అందించిన సందేశాన్ని మనకు గుర్తుచేస్తుంది. భూమిపై శాంతి కలుగుగాక. అందరికీ దేవుని కృప కలుగునుగాక. ఈ వారం మన హృదయాలను నెమ్మదించడానికి, గడంగా ఊపిరి పీల్చుకోవడానికి మరియు నిజమైన శాంతిని తెచ్చే వ్యక్తికి స్థలాన్ని సిద్ధం చేయడానికి ఆహ్వానిస్తుంది. మరియు క్రిస్మస్ రోజున తెల్లటి క్రీస్తు కొవ్వొత్తి వెలిగించబడుతుంది. యేసయ్యే ప్రపంచానికి వెలుగని మనకు గుర్తుచేస్తుంది. ఈ ఆగమన కాలంలో ప్రతి కొవ్వొత్తి వెలుగుతున్నప్పుడు ప్రతి జ్యోతి నీ హృదయానికి మృదువుగా ఈ మాట చెప్పనివ్వు: వెలుగు వచ్చుచుంది. ఆయనకు నీ హృదయ.